మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఇటీవల 2 రోజుల క్రితం నీతి ఆయోగ్ గురించి మాట్లాడుతూ తను ఇచ్చిన సూపర్ 6 హామీల్ని అమలు చేయలేను, దానికి సరిపడా బడ్జెట్లో లేవు అని క్లియర్గా ఈ రాష్ట్ర ప్రజలకి ఒక సందేశాన్ని అందించడం జరిగింది. దీనికి కారణం మరలా జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రాష్ట్రంలో ఏది జరిగినా, ఆఖరికి తన ఇంట్లో కృష్ణానది నీళ్లు వచ్చినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్తాడు. ఏం చంద్రబాబు నాయుడు గారు, మీరు అమలు చేస్తున్న హామీలు అలివి కాని హామీలని ఎలక్షన్ ముందు తెలీదా? ఈ హామీలు ఇచ్చేటప్పుడు మీకు తెలియదా? గుర్తులేదా? ప్రతిసారి అంతే. పోయినసారి 2014-19 అధికారంలో వచ్చినప్పుడు కూడా బేషరతుగా రుణమాఫీ చేస్తానని రైతులకి హామీ ఇచ్చి సుమారు 87,000 కోట్ల రూపాయలు ఆ రోజు రుణాలు ఉంటే రైతు రుణాలు బేషరతుగా మాఫీ చేస్తానన్నాడు. డ్వాక్రా రుణాలు బేషరతుగా మాఫీ చేస్తానన్నాడు. అప్పుడు కూడా పాపం రైతులు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా రుణమాఫీ చేస్తాడేమని ఎదురు చూశారు. కానీ ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, రైతు రుణమాఫీ చేయలేము, ఇది చేయటానికి మన బడ్జెట్లో డబ్బులు సరిపోవు, చేసే పథకం కాదు అని క్లియర్గా ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రజలు నమ్మలేదు. ఈయనేదో చంద్రబాబు నాయుడు చెప్పాడు కదా చేస్తాడులే అని చెప్పి ఆయనకు ఓటేశారు. మళ్ళీ మొన్న 2024 ఎన్నికల్లో నీ ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చావు, సూపర్ 6 అన్నావు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 వీడియో రాష్ట్రం అంతా కూడా వైరల్ అయిపోయింది. మీరేమో 6 లక్షల కోట్లు అయిపోయినాయి ఒప్పందాలు ఉంటే చూపించండి, మీడియాకి రిలీజ్ చేయాలి. అక్కడికి వెళ్ళి ఎవరిని కలిశారు? మళ్ళీ భారతదేశ పారిశ్రామికవేత్తల్ని అక్కడ కలిసింది. దావూస్ వెళ్ళి టీసీఎస్ లేకపోతే ఈ లోకల్ కంపెనీలు, వీళ్ళ భారతదేశం యొక్క పారిశ్రామికవేత్తల్ని స్విట్జర్లాండ్లో కలవాల్సిన అవసరం ఏముంది? ఇండియాలోనే కలవచ్చు. దీనికంటా మళ్ళీ చలి వేస్తుంటే ఏమి స్వెటర్ లేకుండా తిరుగుతున్నానని ఒక పబ్లిసిటీ TV5.
వెళ్ళటానికి రావటానికి సుమారు 50 కోట్లు ప్రజాధనం నష్టం, 80 కోట్లు ప్రజాధనం నష్టం చేస్తే ఏం తెచ్చారు మీరు రాష్ట్రానికి? ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు నిరుద్యోగ భృతి లేదా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాట ఇచ్చాడు. మీరు ఇంతవరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? లోకేష్ బాబు ఏమన్నాడండి? లోకేష్ గారు జాబ్ క్యాలెండర్ జనవరి 1వ తారీఖు రిలీజ్ చేస్తానని మాట ఇచ్చాడు. జనవరి 30వ తారీఖు ఈరోజు కూడా కనీసం జాబ్ క్యాలెండర్ అనే మాట ఊసే ఎత్తట్లేదు ఈ ప్రభుత్వం. ఫీజు రియంబర్స్మెంట్ జరక్క విద్యార్థులను కాలేజీల నుంచి సర్టిఫికెట్లు ఇచ్చి వెనక్కి పంపించే కార్యక్రమం చేస్తున్నారు. హాల్ టికెట్స్ ఇవ్వకుండా, పరీక్షలు రాయకుండా ఫీజు రియంబర్స్మెంట్ జరగట్లేదు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం అధ్వానంగా నడుస్తుంది ఇవాళ. రేషన్ బియ్యం ఎక్కడికక్కడ స్థానిక నాయకులు అమ్ముకునే కార్యక్రమం నిన్నే చూసాం. అనంతపూరు పట్టణ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే రేషన్ బియ్యం రేషన్ షాప్ డీలర్లతోటి ఫోన్లో నేరుగా మాట్లాడి బియ్యం మాకు ఇవ్వచ్చండి అని చెప్తున్నాడు ఒక ఎమ్మెల్యే. ఈ విధంగా సూపర్ 6 హామీలన్నీ కూడా తుంగలో దొక్కే కార్యక్రమం చేసి ఇవాళ పెద్ద ఎత్తున ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం. ఈ మోసం చేసే కార్యక్రమాన్ని తెరదించి ప్రజలు మీకు నమ్మి, మిమ్మల్ని మీ మాటలు నమ్మి ఓట్లేశారు. వాళ్ళని మోసం చేయకుండా మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. 1,21,000 కోట్లు ఇవైతే, ఇవి కాకుండా ఇంకొక 25,000 కోట్లు ఈ రాష్ట్రాన్ని నడపడానికి అవసరం. అంటే కొన్ని పథకాలు, సపోజ్ ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది, ఇలాంటి పథకాలకి ఇంకొక 29,000 కోట్లు అవసరం. మొత్తం కలిపి 1,51,000 కోట్ల రూపాయలు ఈ యొక్క రాష్ట్రంలో సంక్షేమ పథకాలకి నడపడానికి అవసరమైన డబ్బులు. మరి ఇవన్నీ తెలియదా మీకు? మేము చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అప్పులు చేశాడు, ఆ అప్పులకు వడ్డీ కట్టలేకపోతున్నాం అన్నారు. మరి మీరు చేసిన అప్పులు అంతకుముందు అప్పులకి జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు కదా. మీరు గత ప్రభుత్వంలో దాదాపు 1,92,000 కోట్లు అప్పు చేస్తే దానికి వడ్డీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టారా లేదా? అది ఏ ప్రభుత్వం వచ్చినా ఆనవాయితీగా కట్టాలి. అది రేపు వచ్చే ప్రభుత్వం మీరు చేసిన ఇప్పుడు చేసిన అప్పులు రేపు వచ్చే ప్రభుత్వం కూడా కట్టాల్సిన బాధ్యత ఉంటుంది. దాన్ని మీకు తెలియదా? అది దృష్టిలో పెట్టుకోలేదా? మీరు హామీలు ఇచ్చే ముందు ఇవన్నీ మీకు లెక్కలు తెలియలేదా?
మీకు ఎంతో మంది ఉన్నారు కదా ఫైనాన్షియల్ అడ్వైజర్స్, కుటుంబరావు ఉన్నాడు, ఇంకా చాలా మంది ఉన్నారు. మరి వీళ్ళందరూ చెప్పలేదా, తెలియదా? ఏ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట అనేది ఆయనకి ఎప్పుడు కూడా నిలబడే మాట లేదు, నిలబడే విధానం లేదు. ఏరు దాటగానే తెప్ప తగలేయటం ఆయనకి బాగా అలవాటు. ఎప్పుడు కూడా ఎలక్షన్ అయిపోగానే ప్రజలు గుర్తురారు. ఇంకా దావోస్ పర్యటనలు, లేకపోతే ప్రతి జిల్లాకి ఒక విమానాశ్రయాలు, రైతులు ఇక్కడ తిండి లేక అల్లాడుతూ ఉంటే పండించిన పంటని గిట్టుబాటు ధర కొనే ప్రభుత్వం కూడా ఈరోజు వెనకంజ వేసి రైతులకి నష్టం చేకూరుతా ఉంది. ఈరోజు చెప్తా ఉన్నాడు, ఈరోజు బస్తా ధాన్యం అమ్మాలంటే 1500 రూపాయలకు కొనే దిక్కు లేదు. గత ప్రభుత్వంలో 2000 రూపాయలు అమ్మారు, 2000 నుంచి 2200 రూపాయలు అమ్మారు. ఇవాళ రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే ఎస్ దావోస్ వెళ్ళారు, ఏం తెచ్చారు పెట్టుబడులు? ఎక్కడైనా ఒక ఒప్పందం అయిందా? వాళ్ళు మళ్ళీ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ పరిశీలించి అప్పుడు నిర్ణయం తీసుకుంటామని చెప్పారు చాలా మంది. ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇస్తానన్నావు, అమ్మఒడి ప్రతి పిల్లవాడికి ఇస్తానన్నావు. ఇప్పటికీ సంవత్సరం కాలం అయిపోయింది, అమ్మఒడి ఎగరగొట్టేసేవారు. అసలు ఎంత అవుతుంది నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్లకి అనేది కూడా లెక్కేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల ముందు కూడా క్లియర్గా ఒక మీడియా సమావేశం, ఒక సమావేశం పెట్టి క్లియర్గా ఇప్పుడు ఎంత అవుతున్నాయి పథకాలకి, చంద్రబాబు నాయుడు ఇచ్చే పథకాలకి ఎంత అవుతుందని కూడా క్లియర్గా ఒక ప్రజెంటేషన్ కూడా ఇచ్చాడు. ఒక్కసారి దాని లెక్కలకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అప్పటికి ఇస్తున్న పథకాలు సంవత్సరానికి 54,000 కోట్ల రూపాయలు అవసరమైతే, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈయన ఇచ్చిన సూపర్ సిక్స్కి 74,000 కోట్ల రూపాయలు అవసరం. ఆ రోజే క్లియర్గా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఇచ్చిన మాట ప్రకారం చెయ్యాలి అని. కరోనా కష్టకాలంలో కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదని ఒక్క పథకం కూడా ఆపకుండా, ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి బిల్లులు కూడా చెల్లించకుండా నేను ఇచ్చిన మాట ప్రకారమే నిలబడాలి అని చెప్పి ఆయన దానికి మొదట ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈరోజు మీరు మాట అంటే లెక్కలేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి లేదు.
ఈరోజు అమ్మ ఒడి మొత్తం ఎగరబెట్టారు. అన్నదాత సుఖీభవ రైతులు పంటలు అయిపోయినాయి, ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా స్టార్ట్ చేశారు, రబీ పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పటికి కూడా 20,000 రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి కేంద్రం ఏమో 3 లక్షల కోట్లు ఇచ్చాము ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని చెప్తుంది. మీరు తెచ్చిన అప్పేమో 1,00,000 కోట్ల రూపాయలు, 1,10,000 కోట్ల రూపాయలు మీకు తెలుస్తుంది. మొత్తం కలిపి 4,10,000 కోట్ల రూపాయలు ఎట్నుంచి అయితేనే ఈ రాష్ట్రానికి వచ్చాయి ఈ గత 8 నెలల్లో. మరి ఏం చేశారు ఈ డబ్బులన్నీ? ఎక్కడికి వెళ్ళాయి? ప్రజలకు ఇస్తానన్న హామీలు కానీ మాట కానీ ఒక్కటి కూడా నిలబడి. దీనికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని నాశనం చేశాడు. అంటే నెపమేమో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెడుతూ ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఎందుకు పథకాలు ఇవ్వలేనంటే జగన్మోహన్ రెడ్డి గారిని కారణం చూపిస్తూ మీరు ప్రజల్ని మోసం చేయటం వాస్తవం కాదా? మీకు తెలియదా హామీలు ఇచ్చే ముందు ఎంత అవుతాయి? 74,000 కోట్లు సంవత్సరానికి అవసరం. ఇవి కాకుండా రెగ్యులర్గా ఇవ్వాల్సినవి దాదాపు 29,000 కోట్లు ఉన్నాయి. అంటే పెన్షన్లు కానీ, అట్లానే శాలరీస్ కానీ, ఇతరత్ర ఇవన్నీ కూడా కలిపితే 29,000 కోట్లు. 167 నేషనల్ హైవే నకిరేకల్ అడ్డు రోడ్ నుంచి చిలకలూరుపేట వరకు కూడా బైపాస్ నడుస్తూ ఉంది. దీనికి గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే దీని అలైన్మెంట్ మార్చాలి అని చెప్పి అప్పుడు రైతులు డిమాండ్ చేయడం జరిగింది. దానికి కూడా మేము 2 సంవత్సరాలు ప్రయత్నం చేశాం, 2 సంవత్సరాలు ఆపాం. కానీ మరి ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దలు దాన్ని ఆపాలనే ఉద్దేశం లేదు అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. రైతుల మీద కనీసం పోలీసులు 200 నుంచి 500 మంది పోలీసులను పెట్టి రైతులను ఒక దోషుల్లాగా చూస్తున్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎస్, అలైన్మెంట్ మార్చడానికి వీలు లేనప్పుడు రైతులకి నష్టపరిహారం పెంచి వాళ్ళ భూములు విలువ, ఎందుకంటే నిజంగా అక్కడ భూములు కోట్ల రూపాయల్లో ఉంది. ఒక్కో చోట 4 కోట్లు, 3 కోట్లు మార్కెట్ వాల్యూ విపరీతంగా ఉంది.
మీరు కనీసం రైతుల్ని పిలిపించి వాళ్ళకి ఈ రేట్లు కాకుండా ప్రత్యేకమైన రేట్లేమి ఇవ్వాలని చెప్పి ఈ రైతుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా కావచ్చు, కానీ రైతు రైతే. రైతు ఇవాళ తను తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి, ఎందుకంటే వీళ్ళు ఇచ్చేది కాంపెన్సేషన్ పాత లెక్కల ప్రకారం ఎకరానికి 50 లక్షల రూపాయల కన్నా ఎక్కువ రావట్లేదు. కానీ అక్కడ 3 కోట్ల నుంచి 4 కోట్ల దాకా ఉంది భూమి విలువ. రైతు తీవ్రంగా నష్టపోతున్నాడు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు అలైన్మెంట్ మార్చడానికి వీల్లేదన్నప్పుడు రైతుల్ని పిలిపించి వాళ్ళకి రేటు కొంత పెంచి అధికంగా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు రాజధాని ప్రాంతంలో ఇవాళ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచకుండా వాళ్ళకి సహకరిస్తున్నారు రైతులకి. ఎందుకంటే అక్కడ రిజిస్ట్రేషన్ జరగాలి, అక్కడ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం జరగాలని మీరు రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెంచట్లేదు అక్కడ. ఇక్కడ రైతులకి అవసరం ఇక్కడ. కాబట్టి తప్పకుండా రైతులను ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఈ యొక్క అలైన్మెంట్ లో ఉన్న రైతుల తరపున కూడా మేము మాట్లాడుతున్నాం. దయచేసి పోలీసుల్ని వేల సంఖ్యలో పంచి వాళ్ళని బెదిరించకుండా వాళ్ళని చర్చలకు పిలిపించాలి. కలెక్టర్ గారు అట్లానే రెవెన్యూ అధికారులు చర్చలకు పిలిపించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అధికంగా కాంపెన్సేషన్ ఇచ్చేటట్టు ప్రయత్నం చేయాలి. అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఒక ప్రయత్నం చేయాలని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కోటప్పకొండ తిరునాళ్ళకి ఈరోజు రెండో రివ్యూ మీటింగ్ కూడా అయిపోయింది. ఇంకా దాదాపు 26వ తారీఖున, ఫిబ్రవరి 26వ తారీఖున తిరునాళ్ళ. అక్కడ ఇంకా కొన్ని పనులు ఇంకా ప్రారంభించలేదు. ఈ ప్రభలను తీసుకువెళ్లే రూట్లు కానీ, గ్రామాలకు వెళ్ళే గ్రామాల నుంచి వచ్చే ప్రజలకి ఆల్టర్నేటివ్ రూట్స్, ఎందుకంటే ట్రాఫిక్ సమస్య పెద్దదిగా ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. దాదాపు 20 లక్షల మంది వస్తారు. సో ఇవి ఆల్టర్నేటివ్ రూట్స్ అన్ని కూడా రోడ్లు వేసుకొని పథకం ప్రకారం వెళ్లాల్సిన అవసరం ఉంది. దీని మీద సరైన రివ్యూలు జరగలేదని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మొదటి రివ్యూలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇద్దరు కూడా లేరు. రెండో రివ్యూలో ఓన్లీ కలెక్టర్ గారు ఉన్నారు, ఎస్పీ గారు, పోలీస్ అధికారులు, నిన్న డీజీపీ గారు వచ్చినందున వాళ్ళు కూడా లేరు నిన్న రివ్యూలో. కాబట్టి ఇంకొక రివ్యూ వారం రోజుల ముందే ఉంటుంది. ఆ రివ్యూ కూడా వీలైనంత తొందరలో ఏర్పాటు చేసుకొని అందరూ కూడా కలిసి, అధికారులందరూ కలిసి ఒక సమిష్టి కృషితో కోటప్పకొండ తిరునాళ్ళని విజయవంతం చేయాలని ఈరోజు నేను ప్రజల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాను.